అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులు కావాలంటే ఇలా చేయండి. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. లక్ష్మీ అనుగ్రహం కావాలని అందరికీ కోరిక ఉంటుంది. ధనం, ఆరోగ్యం ఇలా పలు రకాల లక్ష్మీ సంపదల కోసం అందరూ తాపత్రయపడుతూ ఉంటారు. ఎంతో కష్టపడి పనిచేసినా ఇంట్లో డబ్బు నిలవని వారు కొందరు, ధనం వచ్చినా పలు సమస్యలతో నీటిలా ఖర్చు అయిపోతుందని మరికొందరు, ఎంత కష్టపడ్డా చాలీ చాలని బ్రతుకులు అని మరికొందరు. ఇలా చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే వీరంతా శాస్త్రం చెప్పిన విధి విధానాలను పాటిస్తే తప్పక లక్ష్మీ అనుగ్రహం కలగడమే కాదు, పది మందికి ఉపయోగపడే స్థాయికి చేరుకుంటారు. అయితే లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ముందు ముఖ్యంగా ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడ బూజు, దుమ్ము, ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుందట. ఇక ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చేయరో ఆ ఇంటికి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడదని చెప్తుంటారు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయడం వల్ల ఇంట్లో సానుకూలత వ్యాపిస్తుందని, కుటుంబ సభ్యులకు చిరాకు పోయి ప్రశాంతత కలుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారము కనకధారా స్తోత్రాన్ని పఠించడం వలన సంపద వృద్ధి చెందుతుంది. శుక్రవారం రోజున పేదలకు, అవసరమైన వారికి దాన ధర్మాలు చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి సంతోషిస్తుందట. మంచి పనులు చేయడం, ఇతరులకు సహాయం చేయడం, అబద్ధాలు చెప్పకపోవడం వంటివి లక్ష్మీదేవికి సంతోషాన్ని కలిగిస్తాయి. లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. కాబట్టి ఇంట్లో ఎల్లప్పుడూ శుభ్రత పాటించాలి. ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవిని పసుపు కొమ్ములతో అర్చించడం వలన స్త్రీలకు మాంగళ్య భాగ్యం కలుగుతుంది, సంపద వృద్ధి చెందుతుంది. అలాగే ప్రతి శుక్రవారము, గురువారము కూడా సాయంత్రం పూట సాంబ్రాణి పొగ వేసుకుంటే చాలా మంచిది. దుష్ట శక్తుల నివారణకు, నెగిటివ్ ఎనర్జీలను దూరం చేసి చక్కటి ప్రశాంతత, అష్టలక్ష్మి అనుగ్రహాన్ని కలుగజేస్తుంది. లక్ష్మీదేవిని మాత్రమే కాకుండా లక్ష్మీనారాయణులను కలిపి పూజించాలి. అప్పుడే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ప్రతి పండగకు తప్పక గుమ్మానికి మామిడి ఆకుల తోరణం, పువ్వుల మాలల తోరణాలు కట్టుకుంటే తప్పక లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ప్రతి శుక్రవారం కూడా గడపకు, తులసి కోటకు పసుపుతో అలంకరణ పూజ చేస్తే తప్పక సర్వభూత స్వరూపిణి అయిన దారిద్ర్య నాశిని అయిన ఆ అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇక లక్ష్మీదేవితో పాటు కుబేరుణ్ణి కూడా పూజించడం వల్ల ధనలాభం కలుగుతుంది. పసుపు, కుంకుమ, కమలం పువ్వు, తామర గింజలు, పాలు, పెరుగు, నెయ్యి వంటివి లక్ష్మీదేవికి ఇష్టమైనవి. చూశారు కదండి, లక్ష్మీ అనుగ్రహం కోసం చేయవలసిన పనుల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.